నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
దెందులూరు నియోజకవర్గంలోని కాంగ్రెస్ కార్యకర్తలకు, అదేవిధంగా రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డికి, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఆలపాటి నరసింహమూర్తి దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలపాటి నరసింహమూర్తి విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయదాకా మోగిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఓట్ల దొంగ గద్దె దిగే విధంగా సంతకాల ఉద్యమం విజయవంతంగా సాగుతుందని హర్షం వ్యక్తం చేశారు. సంతకాల సేకరణ అనంతరం ఎన్నికల సంఘానికి సమర్పించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దేశ భవిష్యత్తుకు పునాదులు వేస్తున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కాంగ్రెస్ పార్టీ ఘన విజయానికి కార్యకర్తలంతా కట్టుబడి ఉన్నారని తెలిపారు.
నమస్కారం, నేను ఆలపాటి నరసింహమూర్తి, దెందులూరు నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్ని. అందరికీ దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. మా షర్మిలమ్మ గారికి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులకు, జిల్లా కాంగ్రెస్ నాయకులకు, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్లు మరియు గ్రామ ప్రెసిడెంట్లు, యావన్ మంది కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు కాంగ్రెస్ పార్టీ తరఫున దసరా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే నియోజకవర్గ స్థాయిలో మేము ఇప్పటికే మండల ప్రెసిడెంట్లని, అట్లాగే పార్టీ తరఫున గ్రామ ప్రెసిడెంట్లని, ఇంకా బ్లాక్ 1 బ్లాక్ 2 కూడా మేము నియమించి విస్తృత స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటం అంటే రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండగా ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా ఉందో అదే రకంగా బలోపేతం చేయటానికి మేము ఎంతో కృషి చేస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, అట్లాగే మా పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మేము జిల్లాలో 7 నియోజకవర్గాల నుండి బీజేపీ అవలంబిస్తున్నటువంటి దొంగ ఓట్లు కార్యక్రమానికి వ్యతిరేకంగా మేము సంతకాలు సేకరించేటటువంటి కార్యక్రమాన్ని భారీ ఎత్తులో మేము చేస్తా ఉన్నాం. రేపటి నుండి దెందులూరు నియోజకవర్గంలో 4 మండలాల్లోనూ ప్రతి గ్రామం వెళ్ళి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దొంగ ఓట్లతోటి బీజేపీ గద్దెనెక్కుతా ఉంది. ప్రతి వాళ్ళకి ఓటు హక్కు ఉండాలి, ప్రతి వాళ్ళ ఫోటో ఓటర్ లిస్టులో ఉండాలి. అయితే అదంతా ఓటర్ లిస్టు ప్రతి గ్రామంలోనూ డిజిటల్గా ఉండాలి. ఎవరు ఎప్పుడు అడిగినా సరే ప్రతి ఒక్కరికి ఓటు ఉండాలి. అంతేగాని జనాలు లేని కాడ లేని జనాల ఓటు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వెంచేసి ఉన్న ఇలవేల్పు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారిని ఈ రోజు శ్రీ గాయత్రీదేవిగా అలంకరించారు. భీమవరం పట్టణానికి చెందిన ఆర్ పళని అప్పన్ గీత దంపతులు మావుళ్ళమ్మ అమ్మవారిని గాయత్రీదేవిగా అర్చకులు వేదమంత్రాల నడుమ అలంకరించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా మావుళ్ళమ్మ అమ్మవారి స్వర్ణ వస్త్ర నిధికి ఆకివీడు మండలం సిద్దాపురం గ్రామానికి చెందిన కలిదిండి వెంకటబుచ్చి తిరుపతి రాజు 8 గ్రాముల బంగారం విరాళంగా అందజేశారు. వీరికి ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ పూజలు చేసి ఆశీర్వచనాలు నిర్వహించారు. ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నరేష్ శేషవస్త్రం ప్రసాదం వీరికి అందజేశారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ యునైటెడ్ పాస్టర్ అసోసియేషన్ UNUPA మరియు FFCI ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఉండి నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం, ఉచితంగా ఖరీదైన మందులు ఇవ్వడం శుభాభినందనమని FFCI పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు స్టాన్లీ థామస్ అన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బైబిల్లో ఉన్న రీతిగా ప్రజలకు సేవ చేస్తున్నామని, ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని నిత్యం తమ సంస్థ ప్రార్థిస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండాబత్తుల సుబ్బారావు, నియోజకవర్గ స్థాయి పాస్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం బెంచీలు అరేంజ్ చేయమని చెప్పండి. బెంచీలు చెప్పాను నేను ఆల్రెడీ చెప్పాను. కొంచెం తీసుకొచ్చేసేస్తే ఇక్కడ నేను దాన్ని పెట్టుకుంటే బాగుంటుంది.
చూడాలి, అందరు ఇటు చూడాలి.
ఈరోజు ఉండి నియోజకవర్గంలో, ప్రత్యేకంగా ఉండి పట్టణంలో, ప్రాంతంలో మరి దైవజనులు అనేక మంది సేవకులు, ప్రభు యొక్క సువార్తను బోధించే సేవకులు అనేకులు, అలాగే వారితో పాటుగా గ్రామ లేక ఉండి మరి ఆ అభివృద్ధికి నిరంతరం పాటుపడేటువంటి పాలనాధికారులు అందరికీ మరొకసారి ఈ రోజున మా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పశ్చిమ గోదావరి జిల్లా మరి భీమవరం, ఉండి, చెరుకువాడ, ఆకివీడి ప్రాంతాలన్నీ కలుపుకుని ఈరోజు ఉచిత మెగా మెడికల్ క్యాంప్ మరి ఇక్కడ నిర్వహించడానికి గౌరవనీయులు ఈ ప్రాంతపు వాసులు మరి గుండాబత్తుల సుబ్బారావు గారి ప్రాంగణంలో వారు మంచి ఉదారంగా నా ప్రాంగణం అంతా వాడుకోండి, పేదలందరికీ సహకరించడం గొప్ప విషయమని వారు మాకు వెన్నుతట్టి ప్రోత్సహించారు.
ఉచిత మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ దైవజనులందరితో కూడా నాకు సన్నిహిత సంబంధాలు ఎక్కువగా ఉన్నాయి. మరి సీను వచ్చి అడిగినప్పుడు, ఈ పాస్టర్ గారు అందరూ సోదరులందరూ వచ్చి అడిగినప్పుడు నాకున్న వేరే ప్లేస్ లో పెడతానంటే 24, 27 కూడా అక్కడ కార్యక్రమాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ మహాసభలు పెట్టుకున్నప్పుడు కానీ ఈ సువార్త సభలు ఇవన్నీ పెట్టుకున్నప్పుడు నా స్థలాలు ఇస్తుంటాను. అలాగే ఇది 24వ తారీఖుని తప్పనిసరిగా అంటే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇందులో ప్రత్యేకించి నాకు ఉండే అభిమానం ఒకటి ఉంది. ఎందుకంటే కరోనా టైంలో మరి ఈ దైవజనులు చేసినటువంటి సహాయం నేను మర్చిపోలేంది. ఎందుకోసం అంటే ఆ రోజున మరి ఇప్పుడు వైద్య అధికారులు డిస్టెన్స్ మెయింటైన్ చేయటం,
ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన పథకంలో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. ధర్నా అనంతరం జిల్లా రెవెన్యూ అధికారి విశ్వేశ్వరరావుకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం నాగమణి మాట్లాడుతూ జిల్లాలో 3200 మంది మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్నారని, వీరికి గత 3 నెలల నుండి వేతన బిల్లులు పెండింగ్ లో ఉన్నాయన్నారు. బిల్లులు రాకపోవడంతో పిల్లలకి వండి పెట్టడం చాలా కష్టంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
కనీస వేతనం 10,000 రూపాయలు. మెనూ ఛార్జీలను, మెనూ ఛార్జీలను, మెనూ ఛార్జీలను, మెనూ ఛార్జీలను. జిందాబాద్, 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 జిందాబాద్. బాల్య కార్మికులకు సంవత్సరానికి 2 జతల యూనిఫామ్, 2 జతల యూనిఫామ్, గుర్తింపు కార్డులను, గుర్తింపు కార్డులను, గుర్తింపు కార్డులను, పెండింగ్లో ఉన్న వేతన బిల్లులను వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతన బిల్లులను వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతన బిల్లులను వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతన బిల్లులను వెంటనే, కనీస వేతనం 10,000 రూపాయలు.
చేస్తున్నాము. కనీసం టిఫిన్ ఖర్చుకు మంచిగా టిఫిన్ ఖర్చు రేటు కూడా మాకు లేదు. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మేము గ్యాస్ తో చాలా ఇబ్బందులు పడుతున్నాం. మాకు ఇచ్చే ఈ 3000 రూపాయల జీతంలోనే మేము మళ్ళీ గ్యాస్ బండ్లు కొనుక్కోవాల్సి వస్తుంది. మేము కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి, పప్పుల రేట్లు పెరిగిపోయినాయి. మాకు పెరిగిన ధరలకే అనుకూలంగా ప్రభుత్వం మాకు డబ్బులు సాయం ఇవ్వాలని మేము పోరాటం చేస్తున్నాము.
ఇటు చూడమ్మా.
అయినా పిల్ల మనం రోజు అస్తమానం పని చేసినా అన్నం కోసమే మనం పని చేస్తాం. ఎవరు చేసినా అన్నం లేనిదే ఎన్ని కోట్లు సంపాదించినా సరే అన్నం తర్వాతే కదా. మేము పిల్లలకి వాళ్ళ కడుపు ఇబ్బంది లేకోకుండా వాళ్ళకి ఆకలి తీర్చి మేము ఒక తల్లిగా మేము ఆ బిడ్డలకి మేము వండి పెట్టి ఏడి వేడి అన్నం మేము పెట్టి వాళ్ళకి శుభ్రంగా మేము చేస్తున్నాము. మా కష్టాన్ని మేము ప్రభుత్వం మమ్మల్ని ఎందుకు గుర్తిస్తలేదు? మేము చేసే పనిని మమ్మల్ని ప్రభుత్వం ఎందుకు గుర్తిస్తలేదు? మేము మరీ అన్ని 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 రంగాల కంటే మాకు మరీ తక్కువ
జరిగింది. వేల తరబడి ఈ మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా కార్మికులు పనిచేస్తా ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నారు, అధికారాలు మారుతున్నారు, కానీ మధ్యాహ్న భోజన కార్మికులు బ్రతుకులు మాత్రం మారడం లేదు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. ఈ రోజు మధ్యాహ్న భోజనం పనిచేస్తున్న కార్మికులు అట్లనే పిల్లలకు రుచికరమైన భోజనం వండి పెట్టమంటున్నారు. రుచికరమైన భోజనం వండి పెట్టాలంటే పిల్లలకు తగ్గట్టు మెనూ ఛార్జీలు ఇవ్వాలి. కానీ ఈ రోజు 6 రూపాయలు 8 రూపాయలతో ఈ రోజు ప్రభుత్వం కాలం గడుపుతూ వస్తా ఉంది. మేము ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా 20 రూపాయలు మెనూ ఛార్జీలు పెంచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా 7 గంటలు 8 గంటలు కార్మికులు పనిచేస్తున్నారు. ఈ రోజు 3000 రూపాయల వేతనంతో వెట్టి చాకరీ చేస్తున్న ప్రభుత్వము కనీస వేతనం 10,000 రూపాయలు కార్మికులకు ఇవ్వాలని, అదే సందర్భ ప్రమాదాలు జరుగుతా ఉన్నాయి. నిత్యం వంట గ్యాస్ దగ్గర పనిచేయాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వం ప్రమాదాలు జరిగిన సందర్భంగా ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద నాయకపోడు కులస్తులు మూడో రోజు రిలే నిరాహార దీక్షలో భాగంగా వంట వార్పుతో ఆందోళన ఉధృతంగా నిర్వహించారు. గతంలో ఇచ్చి ఇప్పుడు ఎస్టీల కుల సర్టిఫికెట్లు ఇవ్వలేదంటూ ఎంఆర్ఓ కార్యాలయం ఎదురుగా నినాదాలు చేశారు.
నాయకకులం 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 జీవోని అమలు జరపాలి. జీవోని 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 మా పిల్లలకు న్యాయం చేయాలి. మా పిల్లలకు, మా పిల్లలకు, మా పిల్లలకు, మా పిల్లలకు, మా పిల్లలకు, మా.
ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలంలోని సింగరాయపాలెం సచివాలయంలో ఈ రోజు చెయ్యి చెయ్యి కలుపుదాం, అమరావతిని కలిసి నిర్మిద్దాం అనే నినాదంతో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు అమరావతి నిర్మాణానికి 116 రూపాయలు విరాళంగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ అంబుల మనోజ్ సచివాలయంలో చెయ్యి చెయ్యి కలుపుదాం నిర్మాణంలో భాగస్వాములైన వారిని ఘనంగా సత్కరించారు.
మీరు కూడా రండి, మా సచివాలయం స్టాఫ్ అందరం ఉన్నాం అనుకోవాలి. మేడం గారు మీరు కూడా రండి బాబు, కొంచెం ఎదురుగా ఉండండి మేడం గారు, ఇటు వస్తారు. కొంచెం
ఏలూరు జిల్లా లక్కవరంలో నివాసముంటున్న వందనపు రుక్కయ్య లక్ష్మీకుమారి నిద్రిస్తున్న సమయంలో అర్ధరాత్రి తెల్లవారుజామున దొంగలు చొరబడ్డారు. ఇంట్లో ఉన్న భారీ ఎత్తులో ఆభరణాలు, నగదు, బంగారు ఆభరణాలతో పాటు విలువైన వస్తువులను దొంగలు ఎత్తుకెళ్లారు. విషయం తెలుసుకున్న వెంటనే Jangareddygudem DSP circle inspector Tadikalapudi SI సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మీరందరూ కూడా ఇంటికి తలా ఒక కెమెరా పెట్టుకుంటే అలా ఎవరింటి ముందు నిలబడి చూసే పరిస్థితి కాదు. మనకు అదే ప్రొటెక్షన్, పొరపాటు ఏమైనా జరిగినా కూడా డిటెక్షన్ రెండింటికి పనికి వస్తుంది, అటు పనికి వస్తుంది. కాబట్టి అందరూ కూడా సీసీ కెమెరా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి.
1932 సంవత్సరంలో జరిగిన పూనా ఫ్యాక్ట్ ఒప్పందం ప్రకారం సెప్టెంబర్ 24వ తేదీ చీకటి రోజు అని దళిత సంఘాలు ఆవేదన వ్యక్తం చేశారు. ఏలూరు నగరంలోని ఎన్ఆర్పేటలో జరిగిన కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వివిధ దళిత సంఘాలు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో ఆల్ ఇండియా దళిత బహుజన యువజన సంఘం జాతీయ కార్యదర్శి మెండం సంతోష్ కుమార్ మాట్లాడుతూ 1932లో జరిగిన సమావేశాన్ని చీకటి రోజుగా అభివర్ణించారు.
వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి,
నశించాలి చెంచా యుగం,
నశించాలి,
నశించాలి చెంచా యుగం,
నశించాలి, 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 నశించాలి.
నశించాలి చెంచా యుగం, కాపాడుకుందాం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని.
అందరూ అభిప్రాయాలు చెప్పిన ప్రకారంగానే కమ్యూనల్ అవార్డు ఆగస్టు 16వ తారీఖున రామ్సే మెక్డొనాల్డ్ ప్రకటించినప్పుడు నాటి బ్రిటిష్ ప్రధాని దాన్ని అందరూ వ్యతిరేకించారు. కాంగ్రెస్ హిందూ నాయకులు. గాంధీ గారు పెద్ద నాయకుడు కాబట్టి ఆయన వెంటనే నిరాహార దీక్షకి పూనుకున్నాడు.
మరి ఈరోజు 1932లో జరిగినటువంటి పూనా ప్యాక్ట్ అంటే పూనా ఒప్పందం ఏదైతే ఉందో దాని మీద మరి ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో మరి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అంశం ఏంటంటే మరి భారతదేశంలో ఎస్సీ కులాల రాజ్యాధికార స్వేచ్ఛకు చీకటి రోజు. మరి దీని అంశం మీద ఈరోజు ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి చరిత్ర తీసుకున్నట్లయితే మరి చరిత్రలో బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించినటువంటి ఏదైతే రాజ్యాధికార హక్కు ఉందో ఆ రాజ్యాధికారాన్ని హక్కుకి మరి అడ్డం పెట్టినటువంటి వ్యక్తి గాంధీ గారు. మరి గాంధీ గారి ఆలోచనలో మరి హిందూ దేశంలో హిందూ భాగంలోని వీళ్ళందరూ మా వాళ్ళే, వీళ్ళ రాజ్యాధికారానికి చేర్చుకోవడానికి మేము అవకాశం కల్పించమని చెప్పి వాళ్ళు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొచ్చినటువంటి ఏదైతే హక్కు ఉందో హక్కును కాలరాసినటువంటి పరిస్థితి ఆనాడు మనకు తెలియజేస్తుంది, చరిత్ర చెప్తుంది. మరి ఇందాక మన వాళ్ళు రౌండ్ టేబుల్ బాబాసాహెబ్ అంబేద్కర్ జరిగిన ఒప్పందమే కాబట్టి ఇవన్నీ కూడా చరిత్ర తెలుసుకుని మన వాళ్ళందరూ కూడా చైతన్యవంతులై వాస్తవాలను వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కొన్ని కారణాల వల్ల ఇలా తక్కువ మంది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమంలో వేల సంఖ్యలో ఏర్పాటు చేయడానికి మేము సిద్ధమవుతున్నాం.
ఓకే అంటే స్టార్ట్ చేస్తాం.
అందరికీ జై భీమ్. ఈరోజు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మరియు రాజ్యాంగ ధర్మ పరిషత్, అదేవిధంగా ఆల్ ఇండియా బహుజన మేధావుల వేదిక ఈ తరపున ఈ రోజున ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1932 సెప్టెంబర్ 24న ఈ భారత జాతి మొత్తం మహాత్మా గాంధీ జాతిపిత అని పిలుచుకునేటువంటి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారికి కరుణామయుడయి ప్రాణభిక్ష పెట్టినటువంటి రోజు 1932 సెప్టెంబర్ 24. నిజంగా గనక అంబేద్కర్ గారు ఒక మెట్టు దిగి వచ్చి ఆ రోజున పూనా ప్యాక్ట్ అంటే ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి ఆయన్ని ఒప్పించి, మీరు గనక ఈ కమ్యూనల్ అవార్డును గనక మీరు ఒప్పుకుంటే గాంధీ గారు ఆమరణ నిరాహార దీక్షలో ఆయన మరణిస్తాడు, మరణిస్తే భారతదేశం యొక్క చరిత్ర వేరే విధంగా ఉంటుంది, అల్లకల్లోలం అవుద్ది సమాజం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.